వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విద్యారంగం పైన రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి పోరాడతాం పోరాడతాం. ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేసేంత వరకు విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ విద్యాశాఖ మంత్రి నిర్లక్ష్య వైఖరి నశించాలి. ఫీజు రియంబర్స్మెంట్ పట్ల విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్య వైఖరి విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ డెబ్బై డెబ్బై ఏడును వెంటనే రద్దు చేయాలి. పీజీ విద్యార్థుల విద్యా ఆటంకంగా మారిన జీవో నెంబర్ డెబ్బై ఏడును వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను స్కాలర్షిప్ విడుదల చేసేంత వరకు పోరాడతాం పోరాడతాం. ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేసేంత వరకు విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే ఏఐఎస్ఎఫ్ ఏఐఎస్ఎఫ్ వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే. సిగ్గు సిగ్గు విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్య వైఖరి. తమ్ముడు, రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేయాలని, జీవో నెంబర్ డెబ్బై ఏడును తక్షణమే రద్దు చేయాలని అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్ సర్కిల్ నందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వేలాదిగా విద్యారంగానికి పూర్తిగా అన్యాయం చేసినటువంటి తరుణంలో యువగళం పాదయాత్ర చేపడుతున్నటువంటి నారా లోకేష్ గారు పీజీ విద్యార్థులకు ఆటంకంగా మారినటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడును తక్షణమే రద్దు చేస్తామని చెప్పారు. అంతేకాకుండా ప్రతి ఇంట్లో చదువుకుంటున్నటువంటి ప్రతి విద్యార్థికి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను ఇస్తామని చెప్పి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి చదువుకున్న విద్యార్థులకు చదువును అందిస్తామని చెప్పి చెప్పారు. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయక ఇంటర్, డిగ్రీ ఆ పై స్థాయి విద్యార్థులు చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. కాలేజీల్లో పరీక్షల సమయంలో అదేవిధంగా ఫీజుల కోసం ప్రైవేట్ కార్పొరేట్ కళాశాల యాజమాన్యాలు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు మా అకౌంట్లకు వేస్తామని చెప్పినప్పటికీ ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు విద్యార్థులను ఖచ్చితంగా ఫీజులు కట్టాలని చెప్పి ఈరోజు ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులను భయ భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. విద్యార్థులు భయపడుతూ తమ చదువులను కొనసాగించేటువంటి పద్ధతుల్లో ఉన్నప్పటికీ యువగళం పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలను విద్యారంగానికి విద్యాశాఖ మంత్రి ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఏమాత్రం అమలు చేయలేదని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్రంలో మీరు డబ్బులు లేవు, అప్పులు చేసి రాష్ట్రాన్ని నడుపుతా ఉన్నా అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క చెప్తూనే తమ వర్గాలకు, తమకు అనుకూలమైనటువంటి వ్యక్తులకు ఈరోజు డబ్బులు అందజేయడానికి కానీ, ఈరోజు పథకాలకు ఇవ్వడం కానీ చేస్తూ ఉన్నారు. కానీ విద్యారంగానికి పూర్తిగా అన్యాయం చేస్తూ ఉన్నారని చెప్పి ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్రంలో విద్యారంగానికి ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి. విద్యాశాఖ మంత్రి స్పందించాలి. ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను తక్షణమే విడుదల చేయాలి. డెబ్బై ఏడు జీవో నెంబర్ను రద్దు చేసి పీజీ విద్యార్థులకు కూడా వారి చదువులకు ఆటంకం లేకుండా చూడాలని ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఖచ్చితంగా ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతాం. కలెక్టర్ల కార్యాలయాన్ని ముట్టడిస్తాం. ఎంపీ ఎమ్మెల్యేల ఇళ్లను కూడా ముట్టడించడానికి సిద్ధమవుతామని హెచ్చరిస్తా ఉన్నాం. ధనుంజయ్, ఏఐఎస్ఎఫ్ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి.
నంద్యాల పట్టణం నందు పద్మావతి నగర్లో ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే ప్రధానంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయాలని ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు రా రాకపోవడం వల్ల అనేక మంది విద్యార్థులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రైవేటు కళాశాలలో విద్యార్థుల సర్టిఫికేట్లు, హాల్ టికెట్లు పెట్టుకొని వేధిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సమస్యను విద్యాశాఖ మంత్రి గారు స్పందించి వెంటనే వీరిని పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయాలి. అంతేకాకుండా జీవో నెంబర్ డెబ్బై ఏడు పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయాలా. ఖాళీగా ఉన్నటువంటి యూనివర్సిటీలు మరియు ప్రొఫెసరు, అసిస్టెంట్ ప్రొఫెసరు పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని తెలియజేస్తున్నాను. నా పేరు మహానంది, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి, నంద్యాల.